హాయ్, హలో, నమస్తే. నేను మీ ముందు మరికొన్ని అప్డేట్స్తో. మూవీస్ చేయకపోయినా మళ్ళీ వార్తల్లో ట్రెండ్ అవుతున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. గుంటూరు కారం రిలీజ్ చేసి చాలా నెలలైనా ఇంకో మూవీ అంటే నెక్స్ట్ మూవీ పట్టాలెక్కించలేదు మహేష్ బాబు. ఇంకా the dream combo Rajamouli direction లో the SSMB 29 announce చేసిన సూపర్ స్టార్ ఈ మూవీ సెట్స్ మీదకి ఎప్పుడు రాబోతుంది అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. రీసెంట్ గా మహేష్ బాబు తన ఫ్యామిలీతో ఫ్యామిలీ వెకేషన్ కి వెళ్తున్నప్పుడు కెమెరాకి చిక్కారు. ఈ వైరల్ అవుతున్న క్లిప్స్ చూస్తే మహేష్ బాబు ముందు కన్నా ఇంకా థిక్ హెయిర్, లాంగ్ బియర్డ్ తో కనిపిస్తున్నారు. ఈ మేక్ ఓవర్ చూస్తుంటే ఇంకా ఎంత మేక్ ఓవర్ ఉంటుంది అని ఫ్యాన్స్ క్వశ్చన్స్ రేస్ చేస్తున్నారు. రాజమౌళి మూవీ ప్లాన్ చేస్తున్నాడు అంటే 2 ఇయర్స్ వరకు ఆ యాక్టర్ లాక్ అయినట్టే. ఇంకా ఈ 2 ఇయర్స్ మహేష్ బాబు సినిమాస్ రిలీజ్ కావా అని క్వశ్చన్స్. ఈ 2 ఇయర్స్ ఇంకా మహేష్ బాబు సినిమాస్ రిలీజ్ కావా అని కొంచెం డిసప్పాయింట్మెంట్ తో ఉన్నారు మన ఫ్యాన్స్. మరికొన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe. Thank you.